నువ్వేమో చెప్తూ చెప్తూ మా పార్టీ ఇస్తుంది నలభై రెండు శాతం అన్నావు. మీ పార్టీ ఇచ్చేది నలభై రెండు శాతం? బీఆర్ఎస్ ఇదివరకు యాభై శాతానికి మించి ఎన్నడో ఇచ్చింది బలహీన వర్గాలకు టికెట్లు, అదేవిధంగా మరి ప్రాతినిధ్యం స్థానిక సంస్థల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించిందే కేసీఆర్ గారు, బీఆర్ఎస్ పార్టీ. మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో పన్నెండు జనరల్ సీట్లుంటే ఎస్సీ ఎస్టీ కాకుండా ఈ రాష్ట్రంలో అందులో ఆరు అంటే యాభై శాతం బలహీన వర్గాలకు కేటాయించింది బీఆర్ఎస్ పార్టీ. అట్లే శాసనసభ ఎన్నికల్లో మీరు మోసం చేసినారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ముప్పై నాలుగు సీట్లు ఇస్తామన్నారు పార్లమెంటుకు రెండు చొప్పున, కానీ మీరు అల్టిమేట్ గా ఇచ్చింది పంతొమ్మిది. ఆ పంతొమ్మిదిలో కూడా ఓల్డ్ సిటీలనే ఐదు ఇచ్చింది. అందుకే అంటున్నాం, మీకంటే ఎక్కువ ముప్పై నాలుగు సీట్లు చెప్పకపోయినా చెప్పకుండానే బలహీన వర్గాలకు ముప్పై నాలుగు సీట్లు ఇచ్చి మా చిత్తశుద్ధిని ఇదివరకే చాటుకున్నాం. మాకు నీ సర్టిఫికెట్ అవసరం లేదు, కానీ ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాల ప్రజల ఆందోళన, ఈ రాష్ట్రంలోని బలహీన వర్గాల ప్రజల ఆవేదన అర్థం చేసుకున్న పార్టీగా రేపటి నుంచి మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లా కేంద్రాల వారీగా మొదలు భావజాల వ్యాప్తిని, అంటే బీసీలకు జరుగుతున్న అన్యాయం మీద మా పార్టీ నాయకులు, ఇతర బీసీ సంక్షేమ సంఘాల నాయకులతో వెంటనే ప్రెస్ మీట్ల ద్వారా ప్రజలని జాగృతం చేసే ప్రయత్నం విస్తృతం చేస్తాం.